వీళ్ళంతా యాపలతో కడిగారు, చక్కగా పళ్ళు గట్టిగా ఉన్నాయి. చెరుకు తింటాడు, పెరుగు కూడా తింటాడు, వీడు పులికోడు, యాపలు పెట్టి కడగడు, ఏది పెట్టి కడగడు. వాడు పేస్ట్ వేసేయండు, వాడి పళ్ళు మెత్తగా ఉన్నాయి. ఇట్లా అనగానే అమ్మో నా పన్ను ఊడింది అన్నట్టుగా బా బాధపడుతున్నాడు, తినలేకపోతున్నాడు. ఇక్కడ చూడండి, ఈ అబ్బాయి ఏం చేస్తున్నాడు చూసారా? ఏం చేస్తున్నాడు ఈ అబ్బాయి? ఎందుకు కడుక్కుంటున్నాడు?
బొమ్మ చూడండి, ఎదురు అన్ని బొమ్మలు చూడండి చూడండి.
ఇక్కడ ఏమున్నది? బాత్రూమ్, లెట్రిన్, బోల్ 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 అది ఇరుక్కుంటుంది దొడ్డిక. ఇరుక్కున్నప్పుడు మనం తినేటప్పుడు, మనం అన్నం తినేటప్పుడు మన నోటి ద్వారా పోతుంది. పోయి ఏమొస్తుంది మనకు? పోలియో వస్తుంది, టైఫాయిడ్ వస్తుంది, కలరా వస్తుంది, ఇంకా విష జ్వరాలు వస్తాయి. అన్ని రోగాలు కూడా ఈ దీని నుంచి మూలల్లో ఇరుక్కుని సరిగ్గా కడుక్కుపోయినప్పుడు కడుపులో పోయి రోగాలు వస్తాయి. అందుకోసము సబ్బుతో కడుక్కుంటున్నాడు ఆ బాబు. సబ్బు ఉంది కదా. ఇక్కడ చూడండి, మీ అమ్మ నాన్న అన్నం వండారు, లేకపోతే మీ టీచర్ గారు పన్నెండు గంటలకు అన్నం పెడతారా అండి వీళ్ళకు? గబా గబా పోయి ఇలా కూర్చుని తినేస్తారా కంచం పట్టుకుని? ఇక్కడ ఏం చేశాడు? వాళ్ళ అమ్మ అన్నాన్ని పిలవంగానే పోయి పోయి తినబోతున్నాడు. ఒక్కటి లాగిపెట్టి కొట్టి వాళ్ళ నాన్న ఏం చేస్తున్నాడు? వాళ్ళు కడుక్కోలేదు కాబట్టి కడిగిపిస్తున్నాడు. మిమ్మల్ని రోజు ఎవరు కడిగిపిస్తారు? మీకు జాగ్రత్త ఉండాలి కదా అట్లా. అప్పుడు ఆ అమ్మ అన్నం శుభ్రంగా వండింది, వేడి వేడి తినొచ్చు, చేతులు కడుక్కోవచ్చు. అర్థమైందా? ఇక్కడ చూడండి, ఈ బాబు ఏం చేస్తున్నాడు? మీరు కూడా కొరుక్కుంటున్నారు కదా. ఎంతమంది కొరుక్కుంటారట? నువ్వు కొరుకుతావా? దొడ్డికంతా పోతుంది లోపల. ఏ వారానికి ఒక్కసారి కట్టించుకోవాలి నెయిల్ కట్టర్తో. నెయిల్ కట్టర్ ఉంటుంది కదా, దాంతో తీసుకోవాలి. అలా తినకూడదు. అర్థమైందా? ఇక్కడ ఏం చేస్తున్నాడు బాబు? ఏం బట్టలు?